ఫ్రెండ్స్, ఈ అల్లుడు అయితే ఊరు నుంచి వచ్చాడు. ఈ ఫంక్షన్లో నా అల్లుడే ఫోటోగ్రాఫరు. మీరు చూస్తే గుర్తుపడతారు ఎవరైనా. ఇదిగో శాంతి ఆ బాబు పేరు. రే, స్టూడియో పేరు ఏం పేరు?
Danny digitals.
Johnny బాగా చెప్పు.
Danny digitals. Danny digitals.
అదిగో జానీ డిజిటల్ అంట. నాకు రావట్లేదు ఫ్రెండ్స్ నోటికి. మా తమ్ముడు స్టూడియో ఊర్లో చీరాల్లో ఉండిద్ది. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం, ఫోన్ నెంబరు చేసుకోండి. యూట్యూబ్ వర్కర్స్ హైదరాబాద్ కూడా వస్తాడు బాగా, విజయవాడ, బెంగళూరు ఏడకైనా వెళ్తాడు. ప్రైజ్ మనీ చాలా ఉంటుంది. బాగా రిచ్ పీపుల్స్ అయినా నార్మల్ పీపుల్కైనా కానీ ఈక్వల్ రేట్లు వేస్తారు. మీరైతే కలవండి ఫ్రెండ్స్ కావాలంటే.
Okay friends.
అన్నిటికీ ఏదైనా ఫంక్షన్, రిసెప్షన్, పెళ్లి పిల్లలు, ఓణీల ఫంక్షన్లు ఏదైనా చేస్తారు కదా ఫ్రెండ్స్. మీకు ఏది కావాలంటే అది వెల్బుల్ రేట్లే ఉంటాయి మీకు. రే బాయ్ చెప్పు మరి మా ఫ్రెండ్స్.
Bye friends. Okay friends.
మా అత్తమ్మ నేను వన చేస్తా, లైక్ కొట్టండి, షేర్ చేయండి అని చెప్పు. మా అల్లుడికి సిగ్గేస్తున్నాడు ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
Share చేయండి. ఓకే ఫ్రెండ్స్, లైక్ లే ఫ్రెండ్స్.
లైక్లు ఇవ్వండి బాగా, లైకులు తగ్గిపోతున్నాయి అసలుకి. ఇదిగో మేము అందరం తినేసాము. ఇక అయిపోయింది. ఫంక్షన్ హాల్ కూడా మొత్తం చాలా బిజీ ఉంది, ఇప్పుడు దాకా తగ్గిపోయింది. మా అల్లుడు ఫోటోగ్రాఫర్ కాబట్టి లేట్ అయింది ఫ్రెండ్స్ వచ్చేతలికే. కలిసి తిందామని ఆగాము అందరూ. ఇంకా మా తమ్ముడు తీస్తానే ఉన్నాడు ఫోటోలు. పని అమ్మాయి ఇంకొక ఆయన కూడా ఉన్నాడు. ఇట్లా ముగ్గురు వచ్చారు హైదరాబాదు చీరాల నుంచి, ముగ్గురు తీస్తున్నారు. పెద్ద ఫంక్షన్ ఇది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే మీరు ఫాలో అవ్వండి. నెంబర్ ఇస్తాం స్క్రీన్ మీద.